సుబ్రహ్మణ్య స్వామి శివుడు దివ్య తేజస్సు నుంచి పుట్టాడు. ఈయనకు కార్తికేయుడు, షణ్ముఖుడు, కుమారస్వామి, స్కందుడు అని వివిధ పేర్లు కూడా ఉన్నాయి. సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి తిథి నాడు జన్మించాడు. అందుకే షష్ఠి తిథికి చాలా ప్రాముఖ్యత ఉంది. చాలామంది సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం కోసం ప్రతి నెల వచ్చే షష్ఠి తిథి రోజున ఉపవాసం ఉండి స్వామిని సేవించుకుంటారు. అయితే చాలా చోట్ల సుబ్రహ్మణ్య స్వామి సర్పరూపంలో దర్శనం ఇస్తాడు. దీని వెనక చాలా ఆసక్తికరమైన కథనం ఉంది. అదేంటో తెలుసుకుందాం. శివుడి దగ్గర గణాలు ఉంటాయి. ఆ గణాలకు అధిపతిగా తన కుమారులలో సమర్థుడిని ఉంచాలని పరమేశ్వరుడు సంకల్పించాడు. సుబ్రహ్మణ్య స్వామికి వినాయకుడికి మధ్య పరీక్ష పెట్టే పరిస్థితి వచ్చింది. ఎవరైతే ముల్లోకాలలో ఉన్న నదులలో స్నానం చేసి మొదటిగా నా వద్దకు వస్తారో వారికే గణాధిపత్యం ఇస్తానని చెబుతారు. ఈ పరీక్షలో వినాయకుడే గెలుస్తాడు. ఈ గణాధిపత్యం విషయంలో అలిగి శ్రీశైలం ప్రాంతానికి వెళ్ళాడట సుబ్రహ్మణ్య స్వామి. అక్కడ ఆదిశేషు మనవరాలైన శ్రీవల్లిని చూసి ఆమెను వివాహం చేసుకోవాలని అనుకుంటాడు. అయితే తను సర్పరూపంలో ఉన్నాను కనుక సుబ్రహ్మణ్య స్వామి కూడా సర్పరూపంలో ఉండాలని ఆమె కోరగా, ఆమె కోరిక మేరకు సర్పరూపం ధరించినట్లు ఒక పురాణ కథనం చెబుతుంది. మరో కథనం ప్రకారం సనక సునందాదులు ఒకసారి కైలాసానికి వచ్చారట. నగ్నంగా ఉన్న వారిని చూసి సుబ్రహ్మణ్య స్వామి నవ్వారట. అప్పుడు పార్వతీదేవి సుబ్రహ్మణ్య స్వామిని మందలించారట. తల్లి మందలించిన తర్వాత సుబ్రహ్మణ్య స్వామి మోపిదేవి ప్రాంతానికి వెళ్ళి అక్కడ సర్పరూపంలో తపస్సు చేశారని మరో పురాణ కథనం చెబుతుంది. సుబ్రహ్మణ్య స్వామి చక్రాధిష్టాన స్వరూపం. మనిషిలో కుండలిని శక్తి సర్పరూపంలోనే చుట్ట చుట్టుకుని ఉంటుంది. ఈ కుండలిని శక్తి యోగా, ధ్యానం, మంత్రం, తంత్రం, యంత్రం వంటి వివిధ పద్ధతుల్లో జాగృతం చేస్తారు. ఇలా జాగృతం చేసిన తర్వాత బ్రహ్మీ స్థానం ఆవహించి అందులో బ్రహ్మతత్వం అనుగతం చేయడమే సుబ్రహ్మణ్యం తత్వం అని చెప్తారు. అర్థమయ్యేలా చెప్పాలంటే సుబ్రహ్మణ్య తత్వం మనిషిలో కుండలిని శక్తిని జాగృతం చేసి బ్రహ్మతత్వం అర్థమయ్యేలా చేయడమే మనిషిలో బ్రహ్మ జ్ఞానాన్ని మేల్కొల్పడం. ఇలా సుబ్రహ్మణ్య స్వామి సర్పరూపంలో ఉండటం వెనక ఉన్న వివిధ కథలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.